వెంకటేశ్వరరావు గారు, గౌరవనీయులు పాపోలు రామయ్య గారి కుమారుడు, వారి తండ్రి గారి జ్ఞాపకార్థం 50,000 రూపాయల మొత్తాన్ని ఈ కార్యక్రమాలకు అందజేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ జత యజమాని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆడి పక్క నుంచి అయ్యే బాబా అటెళ్ళు రామాయణ పర్లా
అటు తిరుగు, అటు చూడు. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, విఆర్ కాలనీ, కర్నూలు టౌన్, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, కర్నూలు టౌన్, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు వరకు ఏది ఉందండి ఫస్ట్?
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, కర్నూలు టౌన్, బిఆర్ కాలనీ, కర్నూలు టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఇంకా 2 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఆ తదుపరి చిట్ట చివరి జతగా TSR infra developers Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జతతో ఈ విభాగంలోనూ ఈ ప్రదర్శనలో కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలైనటువంటి 10 మంది రైతు సోదరులకు కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, Kurnool town, BR colony, Kurnool town వారి జత పోటీలో ఉన్నాయి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, విఆర్ కాలనీ, కర్నూలు టౌన్ వారి యొక్క జత పోటీలో ఉన్నాయి.
షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, కర్నూలు టౌన్, విఆర్ కాలనీ, కర్నూలు టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, కర్నూలు టౌన్ వారి జతలో ఉన్నాయి. డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి TSR infra developers, Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. AP 16 3366 3366 car అడ్డుగా పెట్టారంటండి, దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. 3366 కారు అడ్డుగా పెట్టారు, దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, కర్నూలు టౌన్, విఆర్ కాలనీ, కర్నూలు టౌన్ వారి చేతిలో ఉన్నాయి.
షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, కర్నూల్ టౌన్, విఆర్ కాలనీ, కర్నూల్ టౌన్, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, విఆర్ కాలనీ, కర్నూలు టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, విఆర్ కాలనీ, కర్నూలు టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
షేక్షావలి ఆశీస్సులతో గీతామృత్ చౌదరి గారు, వీఆర్ కాలనీ, కర్నూలు టౌన్, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. 10 నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ 10 లక్షల దూరాన్ని 15 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు వెనుకంజ ఉన్నవి. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, పిఆర్ కాలనీ, కర్నూలు టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. ఆ తదుపరి TSR developers, Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సురేష్ అన్నకి ఫోన్ చేసి, అన్న ఇందాక ఫోన్ చేశారు లోపల అన్న రాజేష్ ఫోన్ చేశాడో లేదో అడగవా? పక్కన కదా.
శేషావళి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, కర్నూలు టౌన్ విఆర్ కాలనీ, కర్నూలు టౌన్, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్షావలి ఆశీస్సులతో గీతామృత్ చౌదరి గారు, కర్నూలు టౌన్ విఆర్ కాలనీ, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
5 నిమిషములు ఉన్నది. శేషావళి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, కర్నూలు టౌన్, విఆర్ కాలనీ. 4 నిమిషములు ఉన్నది.
చేస్తుంది ఆడ తెలుసు. ఇది బాగా తక్కువ 7 ఎస్ఐనా?
శేషావళి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, Kurnool town, VR colony, Kurnool town, Kurnool జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో 233 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 89 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు. శేషావళి ఆశీస్సులతో గీతామృత చౌదరి గారు, Kurnool VR colony, Kurnool town వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 22 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషముల ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో 89 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 194 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి షేక్షావలి ఆశీస్సుల Geetamrutha chowdary గారు, కర్నూలు టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. 89 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 194 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలోనూ కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.